ఆధ్వర్యంలో డంప్ యార్డ్ హటావో నర్సాపూర్ బచావ్ అనే కార్యక్రమంలో ఈ జేఏసీకి మద్దతుగా వచ్చిన గుమ్మడాల, నల్లవల్లి అందరికి కూడా, ఆ ప్రాంతంలో వచ్చిన నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు. మనందరూ తెలుసు, ఇప్పటిదాకా చాలా మంది సోదరులు చెప్పారు డంప్ యార్డ్ వస్తే ఏమొస్తుందని చెప్పేసి. గతంలో నర్సాపూర్ ప్రాంతము, ఈ ప్రాంతంలో అడవి ఉంది, ఈ ప్రాంతంలో వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి రకరకాల ఇండస్ట్రీస్ రాలే. నర్సాపూర్లో కూడా కెమికల్ ఫ్యాక్టరీ వస్తే ఇదే నర్సాపూర్లో యూత్ ఉన్న వాళ్ళందరూ కలిసి నర్సాపూర్లో కెమికల్ ఫ్యాక్టరీ వద్దని చెప్పేసి వాపస్ పంపించడం జరిగింది. మొన్ననే చింతకుంట కూడా ఒక కెమికల్ కంపెనీ వేస్తామంటే వాళ్ళు ఊరోళ్ళు అందరు కలిసి ఈ రోజు వరకు ఏం చేయలేదు. కాబట్టి జిన్నారం మండల్ పారిశ్రామిక వాడ మనం ఇక్కడ నుంచి నర్సాపూర్ నుంచి హైదరాబాద్ పోతే మంబాపూర్ వరకు అద్దాలు దించుకొని పోతాం, ఏసీ పని చేసుకొని. ఆడికి పోగానే అద్దాలు ఎక్కించుకుంటాం, ఎందుకంటే బొంతపల్లి కాడికి రాగానే ముక్కుకు వాసన వస్తుంది. ఇప్పుడు అట్లా కాదు, ఇక్కడ ప్యారానగర్లో డంప్ యార్డ్ వచ్చినట్టయితే ఈ ప్రాంతమే కాదు, ఇప్పుడే సోదరులు చెప్పినట్టు నర్సాపూర్ చెరువు ఒకటే కాదు, నర్సాపూర్ చెరువు కింద పదమూడు గొలుసుకట్టు చెరువులు ఉన్నాయి. అన్నిట్లలో కూడా చేపలు పట్టడానికి రాదు, ఉసులు లేక వాసన సాయంత్రం కాదు. ఈ రోజు గత ప్రభుత్వాలు నర్సాపూర్లో ఒక అర్బన్ పార్క్ చేసినాయి, చాలా మంచిగా ఉంది. ఇప్పుడు ఎక్కడైతే ప్యారానగర్ నల్లవల్లి దగ్గర డంప్ యార్డ్ వేస్తుందో అక్కడ మంచి కృష్ణ జింకలు ఉంటాయి. అడవిలో జాలీలు వేసిన తర్వాత చాలా సార్లు కనిపిస్తుంటాయి నర్సాపూర్కి వెళ్ళి వస్తుంటే. హైదరాబాద్కి వెళ్ళి నీడపాయలో పోవాలన్నా, హైదరాబాద్కి వెళ్ళి మెదక్ చేర్చుకోవాలన్నా అధికారులందరూ కూడా మంబాపూర్ వరకే వేసేసుకుంటారు. మంబాపూర్ రాగానే అద్దాలు దించుకొని వేసి పనిచేసి మంచి ఆక్సిజన్, మంచి ఆహ్లాదకరమైన మా వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తారు. మనకి ఎట్లాగో ఆరోగ్యం ఉంది, హైదరాబాద్ ఉన్న వాళ్ళకి డబ్బులు ఉంటే ఆరోగ్యం లేదు. ఇప్పుడు మనం కూడా ఇక్కడ ప్యారానగర్లో డంప్ యార్డ్ వస్తే నెల నెల మందుల కోసం పైసలు ఐదు వేలు తీసి పెట్టుకోవాలి. కాబట్టి ఇదంతా ఆలోచించాలి. వచ్చే తరానికి మనకేం లేకున్నా సరే, గంజో గట్కలో తిన్నా సరే మంచి ఆక్సిజన్ పీల్చుకొని ఆరోగ్యంగా ఉన్నాం. గుమ్మడాల కాడ ఒకప్పుడు పంటలు పండితే హైదరాబాద్ మొత్తం సప్లై అయ్యే పరిస్థితులు ఉండే. ఇవాళ మంచి పంటలు పండే దగ్గర, మంచి వాతావరణం ఉన్న దగ్గర అంతటా చెట్లు పెట్టుకొని పచ్చదనం పరిశుభ్రం అని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. మళ్ళీ అలా చేస్తున్నాయి ఏంటయ్యా అంటే ఇంత మంచి అడవున్న దగ్గర ఎక్కడెక్కడ హైదరాబాద్ లో ఉన్న చెత్త హెచ్ఎండిఏ చెత్త అంతా తీసుకొచ్చి పనికిరాని చెత్త అంతా తీసుకొచ్చి నర్సాపూర్ అడవులు వేస్తారట. ఇదంతా మనం ఊరుకునే ప్రసక్తి లేదు. ఇప్పుడే మిత్రులు గోవర్ధన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇరవై ఏడు నాడు ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత నర్సాపూర్ల నై చెలేగా నై చెలేగా బస్ కట్టాయి నై చెలేగా సైకిల్ కూడా కూడా నై చెలేగా.
మేమందరం జేఏసీ పక్షాన చెప్తున్నాం, వంట వార్పు తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే శ్రీకాంత శ్రీకాంతాచారి కృష్ణ ఆత్మహత్య చేసుకున్నారో తెలంగాణ కోసం, ఈ డంప్ యార్డ్ అడ్డం కోసం బయలుదేరే యువకులందరూ కూడా స్వచ్ఛందంగా నాలుగు రోజులు జేఏసీ ఆధ్వర్యంలో చేస్తున్నారు. ఎలక్షన్ కోడ్ ఉందని అధికారులు చెప్తున్నారు. ఎలక్షన్ కోడ్ కు ఉల్లంఘించకుండా మేము శాంతియుతంగా ఇరవై ఏడు తారీఖు దాకా ఈ జేఏసీ ఆధ్వర్యంలో నిరాదీక్ష చేస్తాం. ఇరవై ఏడు తర్వాత నర్సాపూర్ ప్రజల సత్తా ఏందో చూపిస్తాం. కిస్కాబే నైచిలేగా మాకొద్దు మాకొద్దు డంప్ యార్డ్ మాకొద్దు అనే నినాదంతోనే అఖిల పక్షంలో చేస్తాం. వచ్చే తరానికి ఇలా నర్సాపూర్లో ఒక పీవీఆర్ఐటి కాలేజ్ ఉంది. ఇరవై ఐదు నుంచి నలభై బస్సులు వస్తాయి రోజు. పిల్లలందరూ కూడా అంతటా అద్దాలు బంద్ చేసుకొని వస్తారు. నర్సాపూర్ మంబాపూర్ కాడికి రాగానే అద్దాలు తీసుకుంటారు. ఒక మంచి ఆక్సిజన్, మంచి వాతావరణం. నర్సాపూర్కి వెళ్ళి ప్రతి వారం వీకెండ్ వీకెండ్ ఎంతో మంది అడవుల కోసం వస్తుంటారు. సైకిల్ యాత్ర వస్తారు, సైకిల్ మోటార్ యాత్రలు వస్తారు. అందరు కూడా అడవిలో సండే సండే ఫ్యామిలీతో వచ్చి అర్బన్ పార్క్ చూసి అక్కడ టూరిజం ప్లేస్ చేస్తూ ఎంజాయ్ చేసిపోతారు. ఇట్లాంటి వాతావరణం కలుషితం ఉన్న దగ్గర ఒక మొక్కను పెట్టాలి. చెట్లు పెడితే వర్షాలు వస్తాయి, చెట్లు పెడితే మంచి ఆక్సిజన్ వస్తాయని చెప్పే ప్రభుత్వాలు ఇవాళ నర్సాపూర్లో ఇట్లాంటి అడ్డమైన చెత్తను తీసుకొని చేస్తే మనం ఊరుకునే ప్రసక్తి లేదు. మనకు సంబంధించిన డంప్ యార్డ్ మనమే ఊరు బయట పెట్టుకున్నాం. హెచ్ఎండిఏ ఎక్కడో పనికిరాని శవాలు, మంటి, చెత్త అని ఈ ప్రాంతం వాతావరణంతో పాటు వాటర్ పొల్యూషన్ కూడా అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వచ్చే జనరేషన్ కోసం, వచ్చే జనరేషన్ కోసం, మన పిల్ల పిల్లల కోసం మనం ఈ పోరాటం చేయాలి. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రంలో స్వాతంత్రం రావడానికి ఎంతో మంది అమరులైనరు. వాళ్ళందరి త్యాగ ఫలమే మనం ఇవాళ ఎంత స్వేచ్ఛగా ఉన్నాం. ఇంత మంచి స్వేచ్ఛమైన వాతావరణంలో ఇట్లాంటి డంప్ యార్డ్ తీసుకొచ్చే ఎవరైనా సరే కోర్టుల ద్వారా కావచ్చు, ఇంకొక ద్వారా కావచ్చు, తప్పకుండా బుద్ధి చెప్తాం. ఇప్పుడే సోదరులు చెప్పారు, ఎవరో కాలు మొక్కమని. ఎవరి కాలు మొక్కేది లేదు, మెడలు ఉంచైనా సరే ఇక్కడికి డంప్ యార్డ్ మేము తరలిస్తేందుకు, ఇక్కడ నుంచి తీసేసేందుకు మేము యుద్ధం చేస్తామని చెప్పేసి అందరూ తెలియజేస్తున్నా. పదహారు రోజులు నేను వస్తాప్పుడు చూస్తుంటా, గుమ్మడాల కాడ ఆడోళ్ళు, మొగోళ్ళు, ఎడ్ల బండ్లు రకరకాల ర్యాలీలు చేసి మేం చేస్తాం మేం చేస్తామని ముందుకు పోతున్నారు. నర్సాపూర్లో కూడా అదే పరిస్థితి ఉంటే కొన్ని ప్రెసిడెంట్స్ పార్టీ ఎలక్షన్లు ఉన్నాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఇరవై ఏడు తారీఖు ఉన్నాయని చెప్పడంతో జరుగుతున్నాం. రాబో రోజుల ఇరవై ఏడు ఎన్నికల కోడ్ తర్వాత నర్సాపూర్లో పెద్ద మొత్తంలో వంట వార్పు చేసి జైళ్ళకైనా సరే పోవడానికి సిద్ధంగా ఉంటారు. అన్ని గ్రామాల ప్రజలందరి నుంచి ఇక్కడ ఉన్న నాయకులు పార్టీలకు అతీతంగా మన పరివార మన పర్యావరణాన్ని, మన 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 వాతావరణాన్ని, మన మంచిని మనమే కాపాడుకుంటాం, రోగాల పాల్గాం. మొన్ననే కరోనా మహమ్మారి వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో వచ్చి చాలా మంది గెస్ట్ హౌస్ కొనుక్కొని నాలుగు రోజులు బతకాలంటే నర్సాపూర్ అడవిలో చుట్టుపక్కల కొనుక్కోవాలని ఎంతో మంది గెస్ట్ హౌస్ కట్టుకోరు. అట్లాంటి వాతావరణాన్ని ఖరాబ్ చేసుకోము. తప్పకుండా వాతావరణాన్ని కాపాడుకోవడానికి ఇక్కడ ఉన్నోళ్ళే కాదు లేని వాళ్ళందరినీ కలుపుకొని పెద్ద మొత్తంలో యుద్ధం చేస్తామని చెప్పేసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలుస్తూ భారత్ మాతా కీ జై శ్రీరామ్.
మాకొద్దు.
ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.